రే బాబా, రే బాబా, ఏమైందిరా?
అంటే అది
నేను చెప్తే వినలేదురా, అందుకే నీకు ఇట్లా అయిపోయింది. అరే మహి,
అరే బా, ఎక్కడ్రా?
అరే మనం రెగ్యులర్గా కలిసే స్పాట్ దగ్గరే ఉన్నాం రా.
సరే వస్తున్నా.
సరే దారా.
అసలు ఏమైందిరా, ఎందుకు ఇట్లున్నారు?
నేను ఆ రోజు చెప్పాను కదరా, నా మాట వినకుండా అవి తొక్కేశాడు. ఆ రోజు నుంచి వాడు వింత వింతగా ప్రవర్తిస్తున్నాడు రా.
అరే బా, నువ్వేం భయపడకురా, నాకు తెలిసిన స్వామీజీ ఉన్నారా, ఆయన దగ్గరికి వెళ్దాం, నీ సమస్య ఖచ్చితంగా పరిష్కరిస్తారా.
అరే మొన్న సురేష్ అన్న తీసుకెళ్ళాడు కదరా వాళ్ళ అబ్బాయిని, అదే స్వామీజీ దగ్గరగా మీరు అంటున్నది?
అవునరా, అదే స్వామీజీ దగ్గరికి.
అరే బావా, నాకు వీటి మీద నమ్మకాలు లేవురా.
రే, మీరు నన్ను నమ్మి రండిరా, మీ సమస్య పరిష్కారం అవుతుంది.
రే నాకెందుకు ఇవన్నీ తేడాగా అనిపిస్తుందిరా. నువ్వు సురేష్ అన్నని తీసుకెళ్ళడం మంచిది అనిపిస్తుంది.
బాబు ఒంట్లో బాగాలేదురా, స్వామి దగ్గరికి వెళ్తున్నా.
సరేరా, మీరు వెళ్ళిరండి, మీకు అంతా మంచి జరుగుతుంది. నేను వెళ్ళొస్తా.